వెన్నెల లియాఫికి వందనాలు ఎన్నెల
వెన్నెల వెన్నెలాలో వెన్నెల వెన్నెల వెన్నెలాలో వెన్నెల
రావణ చందనాలు ఎన్నెల లియాఫికి వందనాలు ఎన్నెల
రావణ చందనాలు
రావాలి.
లియాపికి వందనాలు వెన్నెల
ఎల్ఐసిని నిర్మించిన ఎల్ఐసిని నిర్మించిన
వెన్నెలో వెన్నెల
వెన్నెలో వెన్నెల
ఏజెంట్ల ఒక్కటయ్యి గల్లీ నుండి ఢిల్లీ దాకా గలం ఇప్పు నిన్నదిస్తూ హక్కులకు సాధనకై పిడికిలెత్తి నడుస్తుండ్రు.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
ఎన్నెలో ఎన్నెల
వెన్నెల చందనాలు లియాపికి వందనాలు ఓ వెన్నెల
హలో ఎన్నెల రావణ చందనాలు ఎన్నెల లియావికి వందనాలు ఎన్నెల
రావణ చందనాలు.
మిత్రులారా, కోసర్ పెం కోరస్ పెంచాలి, మీరు ఉత్సాహం రావాలి అందరిలో. అన్న తన అంటే పెంచన్నా. లియాఫీ జేఏసీ ఏకమై కదులుతుంది.
వెన్నెలో వెన్నెల
వెన్నెలో వెన్నెల
రావణ చందనాలు వెన్నెల లియాఫీకి వందనాలు ఎన్నెల
రావణ చందనాలు వెన్నెల లియాపికి వందనాలు వెన్నెల.
పాలసీదారుల కోసం
వెన్నెలో వెన్నెల
పాలసీదారుల కోసం సిసలైన మెరుగు ఇవ్వాలి.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
సేవలు మెరుగు అవ్వాలి.
వెన్నెలో వెన్నెల
పాలసీల పైన ఇచ్చే
వెన్నెలో వెన్నెల
బోనసులు పెంచాలి.
వెన్నెలో వెన్నెల
పాలసీ అప్పులపై వడ్డీ రేట్లు దించాలని.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
ఐదేళ్లకు పైబడ్డ
వెన్నెలో వెన్నెల
పాలసీల బకాయిలు కట్టుకునే అవకాశం
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
కస్టమర్లకు ఇవ్వాలని.
వెన్నెలో వెన్నెల
ఇన్సూరెన్స్ పైన జిఎస్టి తీసేయాలని.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
న్యాయమైన హక్కులకు
వెన్నెలో వెన్నెల
లియాఫీ పోరాడుతుంది.
వెన్నెలో వెన్నెల
రావణ చందనాలు ఎన్నెల లియాఫీకి వందనాలు ఎన్నెల.
రావణ చందనాలు వెన్నెల లియాపికి వందనాలు వెన్నెల.
ఎల్ఐసికి విశ్వఖ్యాతి
వెన్నెలో
వెన్నెల
సమకూర్చిన ఏజెంట్లకు ఏండ్లకేండ్ల గడుస్తున్న కమిషన్లు పెరగలేదు.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
కమిషన్లు పెరగలేదు.
వెన్నెలో వెన్నెల
ఐఆర్డిఏ ఇచ్చిన
వెన్నెలో వెన్నెల
గజెట్ నోటు ప్రకారం
వెన్నెలో వెన్నెల
ఎల్ఐసి ఏజెంట్లకు కమిషన్లు పెంచాలని, అర్హులైన ఏజెంట్లకు గ్రాట్యుటీ పెంచాలని, ఏజెంట్ల అందరికీ మెడిక్లెయిమ్ ఇవ్వాలని, కాంట్రిబ్యూటర్ స్కీములు,
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
పెన్షన్లు, పిఎస్ల,
వెన్నెలో వెన్నెల
ఏజెంట్ల గ్రూపు టర్ము పాలసీల పెంపు కొరకు దేశము నలుమూలల
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
ఏజెంట్ల మొక్కటయ్యి లియాఫీ జెండ కింద పోరాటం చేస్తున్నాం.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
మనము కదులుతున్నాము
వెన్నెలో వెన్నెల
మన హక్కులు సాధించే వరకు
వెన్నెల
వెన్నెల
వెన్నెలాలో ఏమనా
లియాపికి వందనాలు వెన్నెల
రావణ చందనాలో ఎన్నెల లియాపికి వందనాలు ఎన్నెల
రావణ చందనాలు వెన్నెల
లియాపికి వందనాలు వెన్నెల
రావణ చందనాలు ఎన్నెల లియాపికి వందనాలు ఎన్నెల
రావణ చందనాలు వెన్నెల లియాపికి వందనాలు వెన్నెల.
జై లియాపి!
జై లియాపి!
జై లియాపి!
జై లియాపి!
ఇంకా
thank you.